Welcome to my channel. ఈరోజైతే మా అమ్మాయికి బాగాలేదండి, హెల్త్ ఫీవర్ వచ్చింది. నైట్ అంతా మాకు సరిగ్గా నిద్ర లేదు. లేస్తే ఇంకా బాగా గొడవ చేస్తుందని నేను ఫైవ్ థర్టీకి లేచి పనులు మొదలు పెట్టుకున్నాను. ఎవరు మనకు చేసేవాళ్ళు లేనప్పుడు మనకు తప్పదు కదండి, మార్నింగే లేచి అన్నీ చేసేసుకోవాలి. సో నేను మా అమ్మాయికి పాలు కాచి పక్కన పెట్టాను లేవగానే ఇవ్వటానికి. తర్వాత మా అమ్మాయికి పిండిలకి నానబెట్టారు. ఇడ్లీ పిండి నిన్నటిది ఉంది కానీ నిన్నటిది ఎందుకు బాగాలేదు కదా నానబెట్టారు. లేవగానే ఫస్ట్ పిండి వేసేసుకున్నాను అనమాట, ఇడ్లీకి పెట్టుకున్నాను. తర్వాత ఏం బెండకాయలు సోక్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఈ పిండి అయిపోయాక కట్ చేసి పెట్టేసుకున్నాను. మామూలుగా అయితే ఉల్లిపాయ టమాటా అవన్నీ బాగా మగ్గనిచ్చాక బెండకాయలు వేసుకోవాలి. బట్ మనకి టైం లేనప్పుడు లేదు కాబట్టి ఇంక నేను మొత్తం అన్ని కలిపి వేసేసాను. మనం ఎప్పుడైతే హడావిడిగా కంగారుగా చేసేస్తామో అప్పుడే మనకు కర్రీ బాగా కుదురుతుంది. కూర అయితే బాగా కుదిరిందండి. కొంచెం ముదిరిపోయింది కదా అని చెప్పి కొంచెం లైట్గా వాటర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు పిండిలో సాల్ట్ అది వేసుకొని ఇడ్లీకి రెడీగా పెట్టుకున్నాను. మా అమ్మాయి అయితే లేచిందనమాట, పాలు ఇచ్చేసాను, తాగుతుంది. చూసారా, ఇప్పుడు ఇడ్లీ పెట్టేసుకున్నాను. మాకు కూడా నిన్నటి పిండి ఉంది అన్నాను కదా, ఆ పిండిలో కూడా మాకు కూడా ఇడ్లీ పాత్రలో పెట్టి పెట్టేసుకున్నాను. పిల్లలకి హెల్త్ బాగున్నప్పుడు అయితే మనం కంపల్సరీ ఫ్రూట్స్, జావా, బార్లీ వాటర్ ఇలాంటివి ఇస్తూ ఉండాలి. సగ్గుబియ్యం జావా ఇలాంటివి. బార్లీ కూడా పెట్టాను అనమాట. తర్వాత అదైతే వీడియోలో షూట్ చేయలేదు. చూసారా, మాకు కూడా ఇడ్లీ పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా అయిపోయిందండి బెండకాయ కర్రీ ఫాస్ట్గా అయిపోద్ది కాబట్టి లాస్ట్లో కారం యాడ్ చేసేసుకున్నాను. టేస్ట్ అయితే బాగా కుదిరింది. నేను ఎప్పుడు కూడా టిఫిన్తో పాటు కర్రీస్ అప్పటికే అయిపోతాయి కాబట్టి కర్రీ తింటాను, నాకు ఇష్టం అనమాట. చట్నీల కన్నా కూడా కర్రీస్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. మా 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 డాడీ దగ్గర నేను అలవాటు చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు ముగ్గురికి ఇడ్లీ పెట్టాను, ఇడ్లీ తినేసాం. ఇంకా అయిపోయింది కదా, పాలు వస్తే పాలు కాచేసాను. తర్వాత ఇంకా మా హస్బెండ్ టీ పెట్టమన్నారు, ఇంకిద్దరికి టీ పెట్టానమాట. పని అంతా అయిపోయాక ఎందుకో కొంచెం టీ తాగాలనిపిస్తుంది, ఈ అలవాటు అయితే మానుకోలేకపోతున్నాను. మీరు కూడా అలా అయితే లైక్ చేయండి. చూసారా, మా అమ్మ ఎంత బాగోపోయినా ఇల్లు అయితే గందరగోళం చేసేస్తుంది. చూసి నాకు వాషింగ్ మిషన్ కరెక్ట్గా పనిచేయలేదు, నేనే వాష్ చేసుకున్నాను అనమాట.
తర్వాత కూడా మనకి.
ఏవో ఒకటి చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ చేసి కంప్లీట్ అయ్యేటప్పటికి లెవెన్ లెవెన్ థర్టీ అయిపోతుంది అనమాట. ఇంకా అప్పుడు మా అమ్మాయికి యాక్టివిటీస్ చేయించడం ఇలాంటివి చేపిస్తాను. ప్రస్తుతానికి బాగాలేదు కాబట్టి ఇంక మా అమ్మాయితో స్పెండ్ చేశాను, ఫ్రూట్స్ కట్ చేయడం అలాంటివన్నీ ఇచ్చాను. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.